ఎక్కడన్నా Bigg Boss house ఉన్నా కానీ Bigg Boss తోట ఏందే?
ఇక్కడికి వచ్చినాం కానీ ఉంటామో ఉండమో నాకైతే డౌటే.
మనం వచ్చినాం కానీ చికెన్ మటన్ పెడతారా అని నేను కౌన్సిలింగ్ ఉన్నా మరి చెప్తానా.
Bigg Boss తోటకి స్వాగతం, సుస్వాగతం.
ఓ Bigg Boss, ఈ తోటలో మైకులు ఎడ పెట్టినావు? ఓ Bigg Boss, ఎక్కడన్నా Bigg Boss house ఉంటుంది కానీ Bigg Boss తోట ఏంది?
ఓ పొల్లగా లాగులు Bigg Boss విన్నాడు అనుకో మనల్ని మెడలు పట్టి బయటికి గెంటేస్తాడు.
మీరు ఇంటి దగ్గర చేసినట్టుగా ఇక్కడ చేస్తే మిమ్మల్ని మెడలు పట్టి బయట దొబ్బడం జరుగుతుంది.
ఓ పొల్ల కొట్టినా గోడ కతుకుతావు. Bigg Boss కింటెందుకు ఇచ్చినావే?
ఓ పోరి నన్ను అడిగి పెట్టినా Bigg Boss నేను చెప్పినట్టు వింటానట్టు ఎత్తాను.
ఓ పొరాలు ఆగుల్ని ఇంకా గేమ్లే స్టార్ట్ చేయాలి, అప్పుడే మొదలు పెట్టిల్లా?
ఇక నువ్వే చెప్పాలి లొల్లిల గురించి. ఇంకేమేమి ఉన్నాయో ఈ తోటలో చూద్దాం పారే.
ఆ Bigg Boss హౌస్కి వెళ్ళలేకపోయినా ఈ Bigg Boss తోటాన్ని పెట్టిల్లు, ఇక్కడ Village Bigg Boss తోటాన్ని పెట్టిల్లు. చూద్దాం ఒకసారి, ఎందుకో నాకు డౌట్ వస్తుంది కానీ చూద్దాం. ఎక్కడ ఉంది Bigg Boss house? తోట అంటారు.
ఓ డాడీ ఆగు, నేను కూడా వస్తాను, హ్యాండ్ బ్యాగ్ వేసుకున్నా. ఓ డాడీ, ఓ డాడీ, ఆగు, ఓ డాడీ, వస్తానా.
అరే నువ్వు Bigg Boss Bigg Boss అన్నారు కానీ అంత తోటలా ఉన్నది ఏంది? ఛీ, దొంగలు గుట్టి పాడైతానే కానీ. అరే పోవాలనా వద్దా? ఏ పోదాం ఒకసారి లోపల పోయి చూద్దాం. ఛే, ఛే.
మన ముగ్గురమేనా? ఇంకెవ్వరు వత్తలేరా?
మనం ముగ్గురమే కాదే, ఇంక 8-9 మంది అట్లున్నారు అట్నే.
అవి ఏదో సప్పుడు అవుతుంది, ఎవరు వచ్చినట్టున్నారు పదండి.
Naveen,
మనస్వి,
Naveen.
మీరు ఎక్కడ ఉంటారు అంకుల్?
మేము హైదరాబాద్.
డాడీ, ఓ డాడీ, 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 చెల్లె ఎడుతుంది, చెల్లెకి వస్తానట.
మీరెందుకు వచ్చింది ఇక్కడికి? రామా.
నిన్ను ఫాలో చేసుకుంటూ వచ్చినాను డాడీ.
ఛీ, ఇప్పుడు దానికి ఇది అత్తే ఏడికి తీసుకుపోవుడే, మిమ్మల్ని ఇంటికి కాబట్టి తప్ప అప్పుడే. ప్యాంపర్ వేసుకోలే అని ఏం గండం పోయింది. తొందర తీసుకుపోయి నాకు పడకూడదు తప్ప.
తొందరగా పోండి అంకుల్.
Bigg Boss మా బిడ్డకి ఇది వస్తుంది సార్, పంపించాలి.
ఇగో Bigg Boss తోటలోకి వచ్చిననుకో 100 రోజుల ఎటు పోడు ఉండదు, అందరు ఇక్కడనే. ఎక్కువ తక్కువ అయితే మెల్లబడి బయట తప్పుతా.
Bigg Boss తోట
మెడల్ పట్టి బయటికి దొబ్బారు అంకుల్.
ఇగో ఆ పాపను ఆ తోట అవతల వెనకకెళ్ళి ఇసురు, మా వాళ్ళు మీ ఇంటిగా పడగొడతారు.
ఇస్రానా?
ఇస్రే అంకుల్, ఇస్రే.
ఏ లేదు లేదు, బిగ్ బాస్ మా బిడ్డను బయటికి పంపిరు జరా.
బయటికి పంపితే ఇసుకలు క్యాష్ పట్టుకుంటూ నువ్వు ఇస్తావా, లేకపోతే నువ్వు కూడా పంపిస్తా నేను కూడా.
మా బిడ్డను ఇస్రాను బయటికి పంపించారు, నేను పోతా, ఈ వాసన భరించలేకపోతా.
తోట అంతా కంపు చేస్తాను నువ్వు.
ప్లీజ్ అంకుల్, ఇస్రే.
నన్ను పంపించే ప్రయత్నం చేయండి బిగ్ బాస్.
నిన్ను పంపడం అనేది ఉండదు కానీ ఆ వెనక గెట్టు నుంచి అయితే పిల్లలు పంపి మా వాళ్ళు తీసుకుపోతారు.
సరే ఎట్లయితే అట్లే కానీ.
పోనీ వెనక గట్టి పడుతుంది నువ్వు ఉరుకు, తోటంతా నాశనం చేస్తారు.
కంపు వాసన వస్తుంది, తీసి ఎట్లా భరిస్తారా ఇంటికాడ?
ఏంటి బిగ్ బాస్ ఇది?
ఈ గబ్బు వాసన భరించలేకపోతున్నాం, కొంచెం సెంట్ కొట్టండి ఇక్కడ.
మీరు ఓవర్ యాక్షన్ చేస్తే మీ ముగ్గురు మెలవాడి బయటికి దొబ్బుతా నేను.
అద్దు బిగ్ బాస్, అద్దు బిగ్ బాస్, కంపుని భరించలేం, ఇక్కడనే ఉంటాం.
అరే అవ్వ, తోట మస్తు పెద్దగా ఉన్నది. కరెక్ట్గా దీంట్లో వంట రూమ్ ఏది, ఆడుకునే గేమ్లు ఆడుకునే ప్లేస్ ఏది, కూర్చునేది ఏది, పడుకునేది ఏది? అబ్బా దోమలు కుట్టి పాడైతానేగా. అమ్మని అవ్వ, నేను బ్యాగ్ తెచ్చుకుంది ఏమైంది ఒకసారి చూసిపోదామని వచ్చిన. ఛీ, అవ్వ ఇది ఒక్క నిమిషం కూడా ఉండదు, పోవాలి.
అరే దున్నపో దొరికినట్టు ఉరుకుతానేంద్రా? బిగ్ బాస్ డోర్లు క్లోజ్ అయిపోయినాయి ఆల్రెడీ. 100 రోజుల దాకా నువ్వు బయట వేయలేదు. బిగ్ బాస్ కు ఒక్కరు ఉంటారు కానీ ఇక్కడ మేము ఇద్దరం ఉన్నాం.
బిగ్ బాస్ ఫుల్ ఆకలి అవుతుంది బిగ్ బాస్.
ఓ పొల్ల రాగానే కానీ 2 ప్లేట్ల టిఫిన్ తిన్నావు, ఇంకా ఒక ప్లేట్ అన్నం తిన్నావు, ఇంకా ఏడ ఆకలి అవుతుంది నీకు? ఆడ ఏడ సంది ఉంది ఇప్పుడు అరిగిందా అది నీకు? ఏంది ఎట్లా చూస్తా అన్నావు, తినలేదానే మరి?
ఏ పొల్ల లావుల్ని నిద్ర వచ్చి పాడైతుందంటే మీరు ఒక్కరు.
కానీ ఫుల్ దోమలు కుడుతున్నాయి.
ఊరికే కొట్లాడుడేనా? అవును, ఘోరంగా దోమలు కొడతాను.
కానీ దోమలు కుడతానే మరి పండుకుంటే మట్టిన పండుకుంటావా అని.
ఏం చేద్దాం మరి బిగ్ బాస్?
ఓ బిగ్ బాస్ ఏడున్నావు?
అబ్బో బిగ్ బాస్ తోట గేట్లు క్లోజ్ చేస్తారు, తొందర పోవాలి. ఓరి ఆ బిగ్ బాస్ హౌస్ ఉన్నది కానీ బిగ్ బాస్ తోట అయితే నేను ఇంతవరకు చూడలే.
దొడ్డికి ఇట్లా తొందర పొడగట్లు కత్తాను.
తూ నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
లడ్డన్నా, ఓ లడ్డన్నా, ఓ లడ్డన్నా, లడ్డన్నా, ఓ లడ్డన్నా.
ఓ సిట్టి గిటెందుకు వస్తాను? నేను పోయేది పెళ్లి కాదు, బిగ్ బాస్ హౌస్ తోటకు. అల్ల పోయిందంటే 100 రోజుల దాకా రారాదు మళ్ళీ ఇంటికి. నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు? ఓ బుజ్జి గిటెందుకు వచ్చినావు? తొందరగా పో, తొందరగా గేట్లు క్లోజ్ చేస్తారు, పో తొందరగా.
ఏమన్నా ఎల్లంపల్లి ప్రాజెక్టా గేట్లు కిందికి మీదికి దించడానికి?
ఓ బుజ్జి నీకేడా పని లేదు, తొందరగా పో.
నేనే ఉంటా. ఓ బిగ్ తాత, నేనే ఫస్ట్ ప్రైజ్ కొడతా.
పొల్లా తాత అంటాను, రెండు కాలేజీ బండ కొడతా. 100 రోజుల దాకా మీరు ఇళ్ళకెళ్ళి బయటికి పోలేదు బిగ్ బాస్ తోటలకెళ్ళి.
అగ్గో ఏమన్నాడు చూసినావా? 100 రోజులు ఇటే అట మనం. పైగా పైగా బిగ్ బాస్ తోటలకు పోం పైగా.
అగో లడ్డన్న వత్తాండే. ఇది మన ఛానల్ లడ్డన్ననే. ఏ అవును పోదు.
అరే మన లడ్డన్న వచ్చిండు, లడ్డన్న వచ్చిండు, లడ్డన్న వచ్చిండు, మన లడ్డన్న వచ్చిండు, మన లడ్డన్న వచ్చిండు. లడ్డన్న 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 లడ్డన్న
అరే ఇది అంటే ఏంది? ఐస్ క్రీమ్ బండి చుట్టూ ఐస్ క్రీమ్ కోసం తిరిగినట్టుండదు ఇది.
అన్న
మీరు నా ఫ్యాన్సా? అయ్యో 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 సంతోషం.
అన్నా నువ్వు పెద్దనా నన్ను ఆశీర్వదించన్నా.
అరే నువ్వే నాకంటే తాటి చెట్టు లెక్క పెద్దవును, నిన్ను నేను ఆశీర్వదించుడు ఏంది?
లడ్డన్న మిమ్మల్ని కలుద్దామని మేము అనుకోలే లడ్డన్న, మా జన్మ ధన్యం అయిపోయింది.
అవునన్నా.
ఓ thanks.
అన్న మీది ఇది మన ఛానల్లో నీకు బాగా క్రేజ్ ఉందన్న లడ్డన్న అంటే.
అవునవును, ఏ తీసుకుంటా,
నన్ను కూడా తీసుకురా అన్న మీ ఛానల్లో.
నన్ను కూడా తీసుకోరా.
బాగా తీసుకుంటావా అన్న?
అందరినీ తీసుకుంటా.
రే ఇది Bigg Boss తోట అనుకుంటారా ఏమనుకుంటారా?
అన్న Bigg Boss ఇస్తా, సప్పుడే గుండూరి లొల్లి చేయకూడదు, సప్పుడే గుండు.
అసలే Bigg Boss తోట దోమలు కుట్టినా సైలెంట్గా గొక్కోవాలి కానీ అరవద్దు.
అరే లడ్డుగా నువ్వు అష్ట గంజలలో ఎక్కువైతుందిరా. అందరూ అటు మెలబడి బయట తోపురా.
సైలెంట్.
అందరూ లోపలి మరి
మీరు నన్ను బయటకు పంపించేటట్టున్నారు.
పోతాం.
అయ్యో
మా ఫ్యాన్సే అసలు.
ఓ లడ్డన్న అద్దుపా, ఏ పోదాం.
అందరు అవతల కోర్రా, అవతల కోరి.
పోతాను, ఆగండి Bigg Boss.
మొత్తం తోటే. ఇది ఎన్ని ఎకరాలు ఉంటుందేమో. అరే అరే ఇక్కడ మంది బాగానే కనబడతారుగా. అరే ఆగురా రే, నేను ఒక్కనే ఉన్నారు, వస్తాను రే. అరే
లడ్డన్న ఎటు వేయండు? ఇవరకు ఇక్కడనే ఉండే కార్తీక ఎటు వేయండు లడ్డన్న?
ఇంకెందుకు పోతాడు, ఇటు పోవాలి. సప్పుడు చేయకుండా ఏంటంటే అటే పోతాడు అంతే మరి.
అంతేనా?
అంకుల్ మీరు ఈ తోట మొత్తం మీరే చూసుకుంటారా?
వాష్రూమ్స్ ఎక్కడ ఉన్నాయి అంకుల్? ఇక్కడ
అంకుల్ ఆకలి అవుతుంది అంకుల్, కిచెన్ ఏడున్నది?
తొందర చెప్పుల్లి అంకుల్, తొందర చెప్పుల్లి.
దొంగలెక్కున్నారు, సామాన్లు అన్ని మంచిగా పెట్టుకోవాలి.
ఓ పల్లా,
అవును
పైసలు కూడా మంచిగా పెట్టుకోవాలి.
నేను దొంగతనం కనబడతానా? సార్ సర్త పురాణ, నేను కూడా మీలాగానే వచ్చిన తోటలకి.
లేదు లేదు, నాకెందుకో
ఏమో మరి నేను ఆకారం చేస్తాడు అట్లనే
డౌట్
డౌట్ వస్తుంది, దొంగ లెక్కనే
ఉంది.
వస్తుంది.
ఓ బిగ్ బాస్, ఏంది నువ్వు వీళ్ళందరినీ
ఉన్నాడు.
బ్యాగులు గట్టిగా పట్టుకోర్రా.
తీసుకుపోయి బయటవారే, ఈ పోరాళ్ళని తీసుకొచ్చావు. Bigg Boss తోట అంటే పెద్దోళ్ళు ఉండాలి, నీకు పని పాట ఉండదు ఏముండదు.
అంతుంటే నువ్వే అంకుల్, నేనెందుకు పోతాం?
మేమెందుకు పోతాం?
ఈ పిల్లల Bigg Boss మాది.
చట్ అప్పుడే రారి, పెద్ద పెద్ద డైలాగ్ కొడతారు.
అయ్యో బ్యాగులు అయితే జాగ్రత్త పెట్టుకోర్రి.
పెట్టుకోలేరా మళ్ళీ ఎత్తుకపోతాడు.
అవును రియలే.
అయ్యో అయ్యో, ఈ తోట అంత ఇట్లా ఉన్నది. ఈ తోట చూస్తే నాకు భయం అవుతుంది. అయ్యో
అరే లడ్డు నువ్వేనారా?
అరే నువ్వెందుకు వచ్చినావు రా?
నువ్వెందుకు వచ్చినావు? నేను కూడా కనుక వచ్చిండ్రా.
అయ్యో ఇలా 100 రోజులు ఉండాలిరా.
ఉంటే ఉండగానే ఎందుకు అనుకుతానవేంద్రా?
ఏం లేదురా, నువ్వు వచ్చినావు కాదురా, ఇక స్టార్ట్ అయింది నాకు.
ఏ నువ్వు ఆగు, పిరికి పితులను ఉత్తానే భయపడతాను కానీ.
అయ్యే తోట ఎట్లుండే చూసినావారా?
అరే తోటలా దయ్యాలు తిరుగుతాయంటారు కదా.
నువ్వు కూడా నాకు దయ్యం లెక్కనే కొడతాను రా, నీ వాతావరణం చూస్తే.
సరే కానీ అరే ఏం కాదు రారా.
ఆవురా నీ చూస్తే ఎట్లా కొడతాను. అరే అవు
అబ్బా ఆకలి అవుతుంది ఇక్కడ. భోజనం ఎక్కడ Bigg Boss?
తొందర చెప్పులే Bigg Boss.
Bigg Boss నిద్ర వస్తుంది, బెడ్లు ఎక్కడా?
మీ టైంకు మేము అన్నం పెట్టాం, మా టైంకు మేము అన్నం పెడతాం. మీరు కొద్దిగా ముందు పోయి కుడి చేతి దిక్కు దిగండి, అక్కడ గంజులు ఉంటాయి, అన్ని ఉంటాయి. ఇవాళ ఒక్కరోజు వండుకోండి.
అబ్బా, నీకు వచ్చానే వంట?
రాలే.
నీకు వచ్చా?
ఏం చూస్తారా చెప్పండి ఓరి.
అరే నా మీద ఈ తోట లేందిరా, తోట బిగ్ బాస్ అయింది.
అరే మీకేమైనా ప్రత్యేకించి చెప్పాలారా? చెప్పండి పోయి అనుకో తిరుపతి టైం అయిపోతే మళ్ళా మీల్స్ కట్టే.